నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు వేదిక astrologer avinash das గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, టారో కార్డ్స్ ఉన్నాయి ఇక్కడ ఎదురుకుండా. సో ఇవాళ ఏం చెప్పబోతున్నారు? అబౌట్ టారో కార్డ్స్ చెప్తున్నారా లేకపోతే ఏంటి ఇవాళ?
టారో కార్డ్స్తో రాశి ఫలాలు. ముందుగా ఇటలీ నది ఇటలీలో టారో నది ఒడ్డున కొందరు బంజారా వాళ్ళు దీన్ని కనిపెట్టడం జరిగింది. వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను.
బ్యూటిఫుల్.
వాళ్ళ వల్ల మన వాళ్ళ టారో కార్డ్స్ చేయగలుగుతున్నాము.
అండ్ చాలా యాక్యురసీ ఉంటుంది టారో కార్డ్స్కి కదా?
అవును,
ఇంచుమించు ఎంత ఎంత పర్సంటేజ్ ఇస్తారు యాక్యురసీకి?
మీరు దీని యాక్యురసీ ఎలా ఉంటుందంటే అండి, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, లేకపోతే జీరో పర్సెంట్ ఉంటుంది.
<laughs> ఎందుకు ఎందుకు
ఎందుకు చెప్తా, బాగా స్పిరిచువల్ పీపుల్ చేస్తేనే
కరెక్ట్
కరెక్ట్ అవుట్పుట్ వస్తుంది,
దా అది కరెక్ట్గా పలుకుతుంది, రైట్?
పలుకుతుంది. ఇప్పుడు నేను ఒక క్రిస్టల్ పెట్టి, దేవుడి బొమ్మ పెట్టి, ఒక క్యాండిల్ పెట్టి చేయగలను, కానీ ఇది ప్రక్రియ కాదు, భావంకి సంబంధించింది. నా దగ్గర క్రిస్టల్ ఉంది, నా దగ్గర దేవుడి బొమ్మ ఉంది, అన్నీ చేయగలను, కానీ నాకు అవసరం లేదు. ఎందుకంటే వైదిక పూజ అనేది, టారో కార్డ్ అనేది ప్రక్రియకి సంబంధించింది కాదు, భావానికి సంబంధించింది. సో బాగా పూజలు చేసేవాళ్ళు, ఆ స్పిరిచువల్ జోన్లో ఉన్న వాళ్ళు చేస్తే బాగా సక్సెస్ వస్తుంది. ఇప్పుడు మీరు ఉన్నారు, దాంట్లో మీరు ఎక్కువ ఈ గుళ్ళకి వెళ్ళడం, పూజలు చేయడం, సో లేడీస్కి అందుకని ఎక్కువ మీ మీకున్నారు, మీరు చేసే సక్సెస్ ఎక్కువ రేట్ ఉంటుంది. ఎందుకంటే మీరు
కనెక్ట్ కనెక్టెడ్గా ఉన్నాం for the divine, with the divine power.
పూజల్లో కూర్చోవడము, Yes, ఎవరైతే వారానికి ఓ రోజైనా పూజ చేస్తారో రోజు చేస్తే చాలా మంచిది. మిమ్మల్ని చూస్తూ ఉంటాను మీ వీడియోస్, నేను మీరు చాలా పూజల్లో పార్టిసిపేట్ చేస్తారు.
Okay,
so మీలాంటి వాళ్ళకి ఇంకా సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది.
right.
So అందుకని మీతో చేస్తున్నాను నేను.
నేను నాతో చేయడం ఏంటండి, నేను ఓన్లీ అడగాలి కదా.
అంటే ఒక పవర్ ఉంటుంది నాకు, ఒక help.
Okay, you want me to help.
Yeah, your divine power will help me, your aura. నేను ఒక్కనే చేయలేను, మీ పవర్ కూడా నాకు కావాలి.
Right,
So I request you to help me in this reading.
sure. What you want me to do? ఏం చేయాలి నేను?
సో మనం మీరు మీ ఆరాధ్య దైవాన్ని ఒకసారి తలుచుకోండి.
చాలామంది ఉన్నారండి.
మీ ఇష్టం, ఏ మీకుంటారు.
గణపతి,
ఒక చిన్న మంత్రం చెప్పండి,
ఓం గం గణపతయే నమః.
అది మీ మీద నమ్మకంతో మొదలు పెడదాం.
సో ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంటారు కార్డు అనేది చెప్పబోతున్నారు.
చెప్పబోతున్నాను టారో
రైట్, అంటే ఈ ఆగస్ట్ మాసానికి సంబంధించి.
ఆగస్ట్ మాసానికి టారో కార్డ్ ఫస్ట్ రూల్ ఏంటంటే లెఫ్ట్ హ్యాండ్తో తీయాలి కార్డ్స్.
అవునా?
ఎందుకంటే this is connected to our heart. భావం ఇంపార్టెంట్ కాబట్టి ఏ కార్డ్ అయినా లెఫ్ట్ హ్యాండ్తో తీయాలి. గుర్తుపెట్టుకోవాలి, this is not about. ఇప్పుడు ఆస్ట్రాలజీ అనుకోండి, అదొక చదువు. ఇది చదువుకి సంబంధించి చదువు లేనోడు, ఇంగ్లీష్ రానోడు, తొమ్మిదో తరగతి ఫెయిల్ అయినోడు కూడా ఇది చేయగలడు.
యా,
భావం ఇంపార్టెంట్.
ఓకే, రైట్.
రైట్ హ్యాండ్తో చేయొచ్చు, బాగా స్పిరిచువల్ పవర్ ఉన్నాడు, బాగా పూజలు హోమాలు దైవిక శక్తి ఉన్నాడు. మామూలు మనిషి అయితే టారోలో సుప్రసిద్ధులు, ఇప్పుడు మన ఇండియాలో టాప్ టారో కార్డ్ రీడర్ అంటే మనీషా ఖత్వానీ గారు. ఆవిడ ఎప్పుడు చెప్తారు లెఫ్ట్ హ్యాండ్తో తీయాలి.
మరి thula rashi వారికి ఎలా ఉండబోతోందండి ఈ శ్రావణ మాసం according to tarot card reading?
చూద్దామండి. శ్రవణ మాసం thula rashi, ఎక్కడో లక్ష్మీదేవికి లింక్ ఉంది, చూద్దాం వాళ్ళకి ఎలా ఉండబోతుంది.
యా, శుక్రరాశి కదా.
అష్టలక్ష్మి నమో నమః. So let us see. Three of Pentacles, team work, collaboration, learning, hard work and rewards. So దీన్ని బట్టి ఏమైంది, achievement, recognition and rewards. You may need to collaborate with others to complete a project. So దీన్ని బట్టి ఏమర్థమైందంటే, సో మీరు ఈసారి కలిసిమెలిసి పని చేయాలి thula rashi వాళ్ళు. మీకు ఇష్టం వచ్చినట్టు మీరు పని చేస్తే కుదరదు. మనకు మెయిన్ కార్డ్సే team work, hard work and rewards. Team వర్క్తో మీ అందరితో కలిసి పని చేస్తేనే మీ మేనేజర్ మిమ్మల్ని గుర్తిస్తారు.
అందరితో కలిసి.
మీరు కనుక కష్టపడలేదు, నేనే తోపు అనుకున్నారనుకోండి, గుర్తింపు రాదు, డబ్బు రాదు, పేరు రాదు, ప్రమోషన్ రాదు. అందరితో కలిసి మెలిసి పనిచేయాలి, కష్టపడాలి. మళ్ళీ ఏదో కొంతమంది ఏం చేస్తారంటే టీంలో వాళ్ళు కష్టపడరు, వేరే వాళ్ళు అందరు కష్టపడుతుంటే వీరు వెనకాల పేరు పెట్టుకుంటారు అంతే.
ఓకే,
అలా కాదు, కష్టం కూడా ఉండాలి ఈసారి. వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, రాజకీయం కావచ్చు, ఒక సినిమా హీరో కూడా కావచ్చు, యూనిట్తో అందరితో కలిసి కష్టపడి పనిచేస్తేనే సినిమా సక్సెస్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి.
నేను ఒక్కడినే అన్నీ చేసేయగలను అంటే అది కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు, గుర్తుపెట్టుకోండి.
ఓకే,
ఒక డైరెక్టర్కైనా అసిస్టెంట్ డైరెక్టర్ సహాయం అవసరం. సో అది గుర్తుపెట్టుకోవాలి thula rashi లో ఉండేవాళ్ళు. So next let us see minor cards.
Sure.
దీంట్లో ఏమొచ్చిందంటే creative opportunities, intuitive messages, possibility, abundance, luxury, financial independence. So ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి మనం ఏంటంటే, మనం ఒక్కరమే కష్టపడితే, మన కోసమే కష్టపడితే జీవితం కోటి రూపాయలు అయిపోతుంది. అందరితో కలిసి కష్టపడితే లక్ష కోట్లు ఇస్తాడు దేవుడు. సో విపరీతమైన డబ్బు రాబోతుంది వీళ్ళకి. నైన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. మీరు చూడగలరు ఎంత డబ్బు ఉంది వీడికి, ఎంత మంచి డ్రెస్ వేసుకున్నాడు చూడండి ఒకసారి చూడండి,
<laughs> అవును. ఓ అవును.
ఏ రేంజ్లో ఉన్నాడు ఆ డ్రెస్సు, గోల్డెన్ డ్రెస్సు, వాడి దగ్గర ఉన్న డబ్బు వాడు.
<laughs> Yeah, abundance, luxury, financial independence.
అదే అందరితో కలిసి పనిచేస్తే ఎప్పటికైనా డబ్బు అనేది వచ్చి తీరుతుంది.
Right right.
నేను అనుకుంటే ఫినిష్. మళ్ళీ page of cups, creative opportunities, possibility, intuitive messages. Intuitive messages అంటే ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అనేది కూడా అర్థమైపోతుంది.
Intuition works.
Works. So ఫ్యూచర్లో ప్రాఫిట్, ఇవాళ ప్రాఫిట్. సో విపరీతంగా Abundance.
Beautiful.
కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, తప్పు చేసి కూడా ఎవరిని దూరం చేసుకోవద్దు. దయచేసి అందరితో కలిసి పనిచేసి, నేను ఒక్కడనే అనుకోవద్దు. ఎవరిని వస్తే ఇన్వైట్ చేయండి, రారా బాబు శ్రవణ మాసం కలిసిమెలిసి పనిచేద్దాం రా, ఈ నెల హెల్ప్ తీసుకోండి వేరే వాళ్ళది. ప్రతిసారి నువ్వు ఒక్కడవే సరిపోవు అన్ని పనులు చేయడానికి. So I request thula rashi to balance everything and get the abundance which you want.
Okay,
హ్యాపీగా ఉంటారు చెప్పాలంటే.
right
ఇక్కడ మీరు చూడండి, ప్రతి రాశికి డబ్బు వల్ల మనుషుల్ని దూరం చేయడం, లేకపోతే మనిషి వల్ల డబ్బు దూరం ఉండడం. ఇక్కడ మనుషులు రెండు కలిపి ఉన్నాయి చూడండి, హ్యాపీగా ఉంటారు బేసిక్గా. చాలా బాగుంది బేసిక్గా thula rashi వాళ్ళు.
right. బ్యూటిఫుల్. చాలా చక్కగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో వృశ్చిక రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you అండి. నమస్తే.